Hyderabad national హైవేకి సెకండ్ బిట్ అండి. ఇగో ఇది హైవే, నేషనల్ హైవే. ఈ ఈ నేషనల్ హైవేకి వచ్చేసి మనకు సెకండ్ బిట్టు మూడు ఎకరాలు వచ్చింది. ఈ చుట్టుపక్కలంతా ప్లాట్సే ఇవి, చుట్టుపక్కలంతా ప్లాట్సే, ఇవన్నీ ప్లాట్సే. మనకు రోడ్డు ఇండ్లకి ఎంట్రీ యాప చెట్ల దగ్గర నుంచి ఇట్లా స్ట్రేట్ ఇండ్లకి ఎంట్రీ ఉంది. హైవేకి సెకండ్ బిట్టు మనకు ఇది జిల్లాకి ఆనుకొని ఉంటుంది, డిస్టిక్ ఆనుకునే. ఈడ పొలాలనే, ఈ పొలాల అవతల కొంచెం ముందు జస్ట్ ఒక కిలోమీటర్ కూడా ఉండదు, కలెక్టర్ ఆఫీసే మనకి. ఈ బిల్డింగ్స్ కనబడుతున్నాయి కదా, జనగామే ఇదంతా, ఇదంతా జనగామే అండి. బిల్డింగ్స్ అక్కడ కనబడుతున్నాయి కదా వైట్ వైట్, అదంతా జనగాం సిటీ. అది మనకు సైట్ ఇదే. ఇప్పుడు ఇట్లా ఇది కా కాల్చిన్లు పిచ్చి మొక్కలు ఉంటాయి, స్ట్రేట్ అట్నే పోయి మొత్తం బాక్స్ లాగా ఉంటుంది. మన ఫోన్ ఆకారం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఆ వెనకాల పొలం వద్దు అట్నే, ఆ వెనకాల అక్కడ పొలం వద్దు, అక్కడ మామిడి చెట్టు ఉంది కదా, ఆ నుంచి అట్నే స్ట్రేట్ అట్నే అట్నే ఆడ మొత్తం కడీలు, మొత్తం చుట్టూ కడీలు ఫెన్సింగ్ వేసి ఉంది. క్రాస్ అయితే లేదు, బిట్టు సూపర్ ఉంది. హైవేకి సెకండ్ బిట్ ఇది, వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి. మూడు ఎకరాలు రీజనబుల్ ప్రైస్లో ఉందండి. జిల్లా హెడ్ క్వార్టర్స్ ఆనుకొని ఉంది. మనకు వెంచర్గా కానీ దేనికైనా కమర్షియల్గా కానీ చాలా యూజ్ఫుల్ ఉంటుంది సైట్ ఇది. ఇట్నే స్ట్రేట్ పోయి ఆ చెట్ల కానీ అట్నే స్ట్రేట్ మొత్తం బాక్స్ లాగా ఉంటుంది, ఇంత క్రాస్ ఉండదు, మెట్నకు ఉంటుంది సైటు. ఈ చుట్టుపక్కల అన్ని వెంచర్సే అండి, ventures, plots. Hyderabad Warangal national హైవేకి సెకండ్ బిట్ ఇది. జనగాంకి వచ్చేసి జస్ట్ కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా, అంతే, కిలోమీటర్ కూడా ఉండదు. ఇట్లా షార్ట్ కట్ అయితే కిలోమీటర్ కూడా ఉండదు. ఆ బిల్డింగ్స్ కనబడే అన్నీ అవి జనగామే. అది మూడు ఎకరాల సైట్ ఇది. మనకు అన్ని రకాలుగా వెంచర్గా కానీ కమర్షియల్గా కానీ బాగా యూజ్ఫుల్ ఉంటుందండి ఇది సైటు. హైదరాబాద్కి వచ్చేసి ఎయిటీ వస్తుంది. జనగామ మండల్, జనగామ జిల్లా, జనగామ రిజిస్ట్రేషన్ అండి సైట్ ఇది. Pure red soil. మళ్ళీ ఇందులో ఎంత కాటన్ వేసిండ్లు, ఇది కట్ చేసిండ్లు, అది ఇది మన కాటన్ తీసేసి కాలు వేసిండ్లు మొత్తం. చూడండి, బిజీ రోడ్ ఇది, హైవే, నేషనల్ హైవే రోడ్ ఇది.
Second బిట్టే వస్తుంది మంచిగా. హైదరాబాద్కు ఎయిటీ వస్తుంది, మనకు జనగాంకు వన్ కిలోమీటర్ వస్తుంది, జనగామ రిజిస్ట్రేషన్ వస్తుంది. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రెవెన్యూ. సైట్ అయితే బాగుంది. మనం ఈ వీడియోలో కంటే ఇంకా మీకు డైరెక్ట్ చూస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకనంటే పిచ్చి మొక్కలు మొలవడం వల్ల మీకు వీడియోలో కొంచెం మీకు క్లారిటీ రాదు. ఎందుకంటే కొంచెం దున్నితే ఇంకా ఎర్ర నేల కాబట్టి దున్నితే వీడియోలో బాగా కనబడుతుంది. ఇప్పుడు పిచ్చి మొక్కలు కాబట్టి మీకు కొంచెం అట్లా వేరేలా కనబడుతుంది సైటు. క్లియర్ టైటిల్ అండి, pure red soil, highway second bit.